సూపర్ ఉంది. God of War mass movie, చాలా బాగుంది. Interval bang super.
Super super, చాలా బాగుంది సినిమా.
చాలా బాగుంది సినిమా, సూపర్ హిట్. తండ్రి కొడుకు సీన్ చాలా బాగుంది, యాక్షన్. ఇప్పుడున్న సినిమా కన్నా harom hara సూపర్ గా ఉంది.
అన్న మస్తుందన్న సినిమా. మూవీ గురించి అంటున్నావు కదా, సినిమా చాలా బాగుందన్న. సుధీర్ బాబు కెరీర్ లో the best cinema. Interval shot అయితే బాగుందన్న. అలా ఎలివేషన్స్ కానీ చాలా బాగున్నాయి. ఎలివేషన్స్ అయితే గైరు ఉన్నాయి. కొంతమంది కొడుకులు ఉంటారు కానీ నెగిటివ్ చేసే వాళ్ళు. నిజంగా చెప్తున్నా, మన గుంటూరు కారం కూడా అట్నే చేసిర్రు. సినిమా బాగుంది, సినిమా చాలా బాగుంది. ఒకటి నెగిటివ్ చేయొద్దు, సినిమా చాలా బాగుంది. సినిమా అన్న బాగుంది. నిన్న రాత్రి అన్ని నెగిటివ్ రివ్యూస్ చూసినా నేను ఐమేష్ కూడా అంతా మొత్తం నెగిటివ్ సలహాలు ఉన్నారు. సినిమా చాలా బాగుంది. ఇంటర్వెల్ షాట్ అయితే హైలైట్ ఉంది. ఇంటర్వెల్ అయితే ఆయన కెరియర్ అనేది the best cinema Sudheer Babu.
చాలా సూపర్ వచ్చింది సినిమా. ప్రపంచ వ్యాప్తంగా అన్ని చోట్ల నుంచి రెస్పాన్స్ వస్తుంది. ముఖ్యంగా కొంతమంది కావాలని గిట్టని ఫ్యాన్స్ రివ్యూస్ రాంగ్ ఇస్తుంటారు. వాళ్ళకి చాలా సార్లు ప్రసాద్ కాడ కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది, బట్టలు తీసి కొడతామని. కానీ ఇప్పుడు ఆ అడ్రస్ వెతికి వెతికి కొట్టవలసి టైం వస్తుంది. ఏ నా కొడుకు రివ్యూలు రాంగ్ ఇవ్వద్దు. సినిమా సూపర్ స్టార్ కృష్ణ ఫ్యామిలీలో సూపర్ స్టార్ కృష్ణగా, అదే విధంగా మేము అభిమానులుగా సినిమా బాగలేదంటే మేమే చెప్తాం, మా హీరో సినిమా బాగలేదున్నా బాగలేదనే తత్వం మాకుంది, అప్పటి నుంచి ఉంది. సినిమా సూపర్ ఉంది, మా సినిమా ఉంది, చాలా బాగుంది. రివ్యూస్ రాంగ్ ఇవ్వద్దు, ఉన్నది ఉన్నడే చెప్పాలి, సినిమా చూసినా చెప్పాలి. కొంతమంది చూడండి నా కొడుకులు కూడా రివ్యూలు ఇస్తుంటారు, అది రాంగ్. సినిమా రాత్రి ఏఎంబీలో చూసాము, రెండోసారి ఇక్కడ చూసాము, చాలా మంచి సినిమా ఇచ్చారు. నిర్మాతలు దర్శకులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఫ్యాన్స్ అందరు థియేటర్లో చూడాలి.
మదనపల్లి స్లాంగ్ అది చిత్తూరు స్లాంగ్ అని ఎలా అనిపించింది?
సూపర్ ఉంది. అసలు ఆ లాంగ్వేజ్ చూస్తుంటే సుధీర్ బాబు ఎలా విపరీతంగా చూశారు కదా, చాలా సూపర్ సినిమా ఉంది. ఇంకా మంచి సినిమాలు వస్తాయి, తప్పకుండా అందరూ సహకరించాలి, థియేటర్ లో చూడాలా. సినిమా చాలా బాగా వచ్చింది, అన్ని చోట్ల పాజిటివ్ టాక్ తోటి వస్తుంది. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. చాలా రెగ్యులర్ సినిమా అయింది, అందరు చూడాలని
Thank you అన్న. చెప్పండి అన్న, ఆయన ఎలా అనిపించింది సినిమా?
సినిమా చాలా బాగుంది. సుధీర్ బాబు గారు బాగున్నారు. సినిమా చాలా మ్యూజిక్ హైలైట్, ఫైట్స్ హైలైట్, చాలా బాగా వచ్చింది మూవీ. టుడే చాలా బాగుంది. సుధీర్ బాబు గారి సన్ కూడా వచ్చిండు, బాగుంది సినిమా, చాలా నచ్చింది అందరికి.
హాయ్ అండి, నా పేరు సతీష్ శర్మ, యాక్టర్. ఈ సినిమాలో స్వామీజీ క్యారెక్టర్ వేశాను అనమాట. సో సినిమా అయితే ఎంత బాగుంది అని అనడానికి ఉదాహరణ ఏంటంటే ఈ రెస్పాన్స్, ఆడియన్స్ రెస్పాన్స్. ఇది ఎంతో ఆకలితో ఉన్నటువంటి ప్రతి ఒక్క అభిమానికి కూడా నిజంగా ఒక రుచికరమైనటువంటి ఫుడ్ అని చెప్పొచ్చు. మహేష్ బాబు ఫ్యాన్స్ కానీ, సుధీర్ బాబు గారి ఫ్యాన్స్ కానీ అందరూ కూడా ఆకలితో ఉన్నారు కదా, మంచి సినిమా కావాలని. అలాంటి సినిమా ఈ రోజున మీకు థియేటర్స్లోకి వచ్చింది. ఎవరైనా సరే సరిగ్గా రుచి పచి లేని రివ్యూస్ ఏమైనా ఇస్తే అవి చూసి మాత్రం మీరు కాంప్రమైజ్ అయ్యి టికెట్ డబ్బులు మిగులుతాయని చెప్పేసి థియేటర్ దాకా రావడం మానకండి. ఎందుకంటే మీరు మంచి కంటెంట్ మిస్ అవుతారు. ఆకలితో ఉన్న ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా రండి, అద్భుతమైన సినిమా. నిజంగా చెప్తున్నా, మీరు ఎవ్వరి మాట వినకండి. మహేష్ బాబు చెప్పిన డైలాగ్ మీకు గుర్తుంటది కదా, ఎవ్వరి మాట వినకండి, మీ మాట మీరు వినండి, వచ్చి చూడండి. నా మాట అబద్ధం అయితే నన్ను అడగండి. ఓకే, ఇదే చెప్తా, ఎవరి మాట వినొద్దు, మీ మాట మీరు వినండి. మీకు నిజంగా నచ్చలేదా మీరు చెప్పండి, అంతేగాని ఇంకొకళ్ళు ఎవరు చెప్పారని మాత్రం సినిమాకి రాకుండా ఉండకండి. అద్భుతమైన సినిమా. 3 సంవత్సరాలు కష్టపడి, అంటే ఒక ఆర్టిస్ట్ కానీ ఒక నటుడు కానీ లేదంటే ఒక నిర్మాత కానీ ఎంత కష్టపడతారన్న ఉదాహరణ 3 సంవత్సరాల నుంచి ఈ గడ్డం మీసం ఇవన్నీ కూడా ఈ సినిమా కోసం పెంచుతున్నాను నేను, ఈ సినిమా కోసం. అలాంటిది అంటే ఇందులో బాబా స్వామీజీ క్యారెక్టర్ అన్నమాట నాది, అందుకని నేను పెంచాల్సి వచ్చింది. విగ్గులు పెట్టి ఏవో చేయొచ్చు, కానీ న్యాచురల్ గా ఉండాలని చెప్పేసి డైరెక్టర్ గా చెప్పి పని కట్టుకుని ఇక్కడ ఉందా మేము చేసినటువంటి ప్రతి ఒక్క నటుడు కూడా సహజత్వానికి దగ్గరగా ఉండాలని చెప్పేసి మేము ఇంత జాగ్రత్త పడి సినిమా తీస్తే మీ ఇష్టం వచ్చిన రివ్యూస్ ఇవ్వకండి ప్లీజ్, దయచేసి. అద్భుతమైన సినిమాని మిస్ అవుతారు. Love you all. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్స్, అందరూ కూడా చూడండి. Love you.
Bro, ఆయన ఎలా
అన్న ఇన్ని రోజులు సుధీర్ బాబు మాత్రమే, ఇప్పుడు నవదళపతి సుధీర్ బాబు. ఇప్పుడు నవదళపతి సుధీర్ బాబు ఎట్లా తెలుసా అన్న, blockbuster movie after 10 years. 2014లో hit కొట్టిందంటే మళ్ళీ 2024లో హిట్ కొట్టింది. కమ్ బ్యాక్ ఫర్ సుధీర్ బాబు వేరే లెవెల్ అన్న. తెలుగు కేజీఎఫ్ అన్న, ఎలివేషన్స్, బీజిఎం ఎక్కడ తగ్గలేడు అన్న. మహేష్ బాబు బిజినెస్ మ్యాన్ ఎట్లా తగ్గలేడు, సుధీర్ బాబు harom haraలు అస్సలు తగ్గలేడు. చెప్పేది కాదు చేసేది, చెప్పేది కాదు చేసేది అనే డైలాగ్ వేరే లెవెల్. చెప్తున్నా కదన్నా, ఎండ్ వరకు, స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎలివేషన్స్, బీజిఎం, తెలుగు కేజీఎఫ్ అన్న, వేరే లెవెల్ బ్లాక్ బస్టర్ ఫర్ సుధీర్ బాబు గారు. అండ్ కంగ్రాట్స్ సుధీర్ బాబు గారు for your blockbuster sir.
నా పేరు P Mallesh, president, super star Mahesh Krishnasena. నేను గత 53 సంవత్సరాల నుంచి కృష్ణ గారి అభిమానిగా, మహేష్ బాబు అభిమానిగా, ఇప్పుడు సుధీర్ బాబు అభిమానులు కూడా మేము చలామణి అవుతూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వచ్చాము. సుధీర్ బాబు కెరీర్లోనే ఇంత బిగ్గెస్ట్ హిట్ సినిమా రాలేదు అనడంలో సందేహం లేదు. ఈ సినిమాలో తన నట విశ్వరూపం చూపించి అభిమానులు కాలరెగరేసుకునే విధంగా సినిమా తీసినందుకు సుధీర్ బాబుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా సుధీర్ బాబు నటించే చిత్రాల్లో మంచి కథను ఎన్నుకొని ముఖ్యంగా మాస్ ఎంటర్టైన్మెంట్ సినిమాలు తీయడం చాలా ముఖ్యం కాబట్టి కృష్ణ గారి కోరిక కూడా ఇలాంటి సినిమా రావాలని ఆయన ఎన్నో సందర్భాలలో కృష్ణ గారు చెప్పడం జరిగింది. ఆ కోరిక నెరవేరకుండానే కృష్ణ గారు స్వర్గస్థులైనారు. ఆయన స్వర్గంలో ఉండి కూడా ఆయన ఆశీర్వాదం సుధీర్ బాబుకు ఆశీస్సులు అందజేయాలని మేము మనసారా కోరుతున్నాము. ఇలాంటి సినిమాల కోసమే అభిమానులు వెయిట్ చేస్తున్నారు. ఆ కోరిక నెరవేరింది. ఇక రాబోయే సినిమాలు కూడా ఇలాంటి సినిమాలతో పాటు ఫ్యామిలీ సెంటిమెంటు, మంచి మెలోడీ సాంగ్స్ ఇలాంటివి కూడా ఉండాలి. సినిమాలో కంప్లీట్గా మాస్ ఉండడం వల్ల కూడా ప్రేక్షకులు ఎక్కువ మొత్తంలో రావడానికి అవకాశం ఉండదు. కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకోవాలని సుధీర్ బాబుకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ఒక్క ముక్కలో చెప్పాలంటే భయ్యా, సుధీర్ అన్న చింపు అవతాడు దింగాడంతే. బీజిఎం గుద్ద పగల దింగాడు, మామూలు లేదు అసలు. ఎలా ఉందంటే మత్తిపోయింది. అమ్మ ఇలాంటి థియేటర్లో చూస్తే ఈ రేంజ్ ఉందంటే అసలు 7.1 థియేటర్లో చూస్తే చచ్చిపోతారేమో జనాలు. మామూలు లేదు భయ్యా, నిజం చెప్తున్నా. చైతన్ భరద్వాజ్ అంట మ్యూజిక్ కొట్టాడు, వాళ్ళు సలం కొట్టాలి ఫస్ట్, వాడికి సలం సీన్ కి సీన్ కి అబ్బాయి ఏం చేంజ్ ఏం చేంజ్ అసలు నిజంగా ఎర్రగా తీసి పడదింగాడు. ప్రాణం సినిమాకి ప్రాణం సుధీర్ అన్న అయితే దాన్ని నిలబెట్టినోడు. మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చింపావతలాడేశాడు. అది ఇంకా సుధీర్ అన్న 2.0 నెక్స్ట్ లెవెల్ ఇది. అసలు ఈ రేంజ్ ఎక్స్పెక్ట్ ఎవడు చేయడు. అంటే యూట్యూబ్ లో చాలా అరే ఒకడో ఇద్దరు చెప్తున్నాడు, అసలు వాడు సినిమా చూసాడా లేదా నాకు తెలియక అడుగుతున్నా. అరే నువ్వు సినిమా చూసావా లేదా ఎవడన్నా ఏదైనా చెప్తే చెప్తున్నావా, అది తెలుసుకో ఫస్ట్. సినిమా చూడు, సినిమా చూసి వచ్చిన ప్రతి ఒక్కడు కూడా అసలు నిజంగా ఎవడు ఎక్స్పెక్ట్ చేయలేదన్న, ఎవడు ఎక్స్పెక్ట్ చేయలే. మరో కేజీఎఫ్ తెలుగు ఇండస్ట్రీకి సుధీరే కేజీఎఫ్ హీరో రేంజ్కి వెళ్ళిపోతాడు డెఫినెట్గా చెప్తున్నా. సినిమా మాత్రం block buster. And father sentiment అయితే నెక్స్ట్ లెవెల్ అన్న. అసలు నిజంగా ఇంటర్వెల్ కి ఫైట్ ఉంటదన్న నరుకుడు ఫైట్ మాస్టర్ బాబ్బా యాడని తీసుకొచ్చారు ఫైట్ మాస్టర్ నిజంగానా. బా నిజంగా అల్లు అర్జున్ ఫైట్స్ కూడా ఉంటాయి చూడన్న ఒక సినిమా ఏది జూలైలో ఏదో అసలు డీజేలో ఫైట్స్ కూడా పనికిరావు, డీజే సినిమాలో ఫైట్స్ కూడా ఈ సినిమా ముందు పనికిరావు. ఆ రేంజ్ లో ఉన్న ఫైట్స్ ఎర్రగా తీసింది. లాస్ట్ క్లైమాక్స్ అయితే ఒక్కటి కాదన్నా అసలు మనోడు సుధీర్ అన్న ఇందులో గన్స్ తయారు చేసే బిజినెస్. ఇంకా గన్స్ తయారీ అంటే ఎలా ఉంటుందో తెలుసు, అది ఏ గన్ కావాలంటే ఆ గన్ను తీసుకోవడం వాడుకోవడం తీసుకోవడం వాడుకోవడం, నరుకుడే నరుకుడు, కాల్చుడే కాల్చుడు, అబ్బా బాబా బాబా గూస్ బంప్స్ గూస్ బంప్స్ అంతే సినిమా మొత్తం మైండ్ బ్లోయింగ్. ప్రతి ఒక్కడు ఖచ్చితంగా థియేటర్కి వచ్చి చూడండి. సూపర్ అంటే super super super.
Hi bro, ఇప్పుడే harom hara సినిమా చూశాను అన్న. సినిమా అయితే మామూలుగా అని చెప్తా, ఎందుకంటే ఒక మంచి కంబ్యాక్ అని చెప్తా సుధీరానికి. ఇలాంటి సినిమాలు ఎన్నో వచ్చాయి కానీ కొత్తగా ఎంత ఇది కాన్సెప్ట్ వచ్చాయి కానీ ఇలాంటి సినిమా రాలేదు. కొత్తగా ఉంది ఏదే కానీ విధానమే కానీ డైరెక్టర్ దండం పెట్టాలని చెప్తా. అంటే ఒక మదనపల్లి డైరెక్టర్ ఆయన స్లాంగ్ ఆయన ఊరిని ఎలా లేపాడంటే ఆ గూస్ బంప్స్ వస్తాయి ప్రతి స్లాంగ్ మాత్రము. ఆ స్లాంగ్ ఉందన్న ఒక మన చిత్తూరు, మన కడప, మన మదనపల్లి, మన ఆంధ్ర సైడు, మన అటు సైడ్ కోలారు, ములబాగ అటు సైడ్ ఎలా వస్తుందో అలాంటి స్లాంగ్ అయితే ఫిదా అయిపోయింది నేనైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాది అదే ఊరు కాబట్టి మైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమాకైనా ఎలాంటి వాళ్ళు వస్తారంటే ప్రతి ఒక్కరు ఆ మాస్ అయినా చూస్తారు. అంత బాగుంది సినిమా అయితే, మాస్ సినిమా అని చెప్తా. సుధీరానికి కంబ్యాక్ అని చెప్తా. ఎందుకంటే నేను మాస్ సినిమా ఇప్పుడు చాలా ఏళ్ళు అయింది దానికి. ఒక మాస్ సినిమా అంటే ఎలా ఉంటుందనేది చూపించాడు. సినిమా అయితే చాలా అంటే చాలా బాగుందన్న. ప్రతి ఒక్కరు ఇలాంటి సినిమా ఎంకరేజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక కథే కానీ, ఆ స్క్రీన్ ప్లే కానీ, ఆ మ్యూజిక్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొట్టాడన్నా కొట్టినట్టు కొట్టిన ఆ మ్యూజిక్ వింటుంటే ఇంక గూస్ బంప్స్ చెప్తా. ఆయన దండం పెట్టాలని చెప్తా. మ్యూజిక్ ఎంత బాగా కొట్టాడంటే ఏ సినిమాకి అంత బాగా కొట్టలే, అంత సినిమా బాగా కొట్టాడు. అంటే చిన్న సినిమానేమో ఏది లేదనుకున్నా కానీ సినిమా వచ్చిన తర్వాత ఇంత పెద్ద సినిమా అనిపించింది నాకైతే. థియేటర్కి ఇప్పుడు చూశారు కదా రెస్పాన్స్ ఎలా ఉందో, ఆడియన్స్ అయితే ఇంకా వస్తూనే ఉంటారని చెప్తా. ఈ వీక్ ఏదైనా ఉంది అంటే harom hara బ్లాక్ బస్టర్ అని చెప్తా. ప్రతి ఒక్కరు చూడండి అన్న. నేనైతే ఇప్పుడు 2 సార్లు చూసినా, నేను ఏం చూసినా ఇక్కడ సంజయ్ చూసినా, ప్రతి ఒక్కరు చూడాలని కోరుకుంటున్నాను. Thank you.
ఎలా అనిపించింది?
అన్న నమస్తే అన్న. నిజంగా నజబాజ జర జర ఏముంది బై harom hara నిజంగా చాలా బాగుందన్న. నిజంగా వాడెవడో మహేందర్ అని యూట్యూబ్ లో రాస్తుండు సినిమా బాగాలేదని. నేను చెప్తున్నా డబ్బులు నేను, నా పేరు పవన్ కుమార్ అన్న, 79979396. సినిమా బాగాలేదని చెప్పని డబ్బులు రిటర్న్ ఇచ్చేస్తాను, అంత బాగుందని నేను చెప్తున్నా. ఫస్ట్ రోజు స్టార్టింగ్ వరకు ఏముంటా భయ అన్న, నాన్న సెంటిమెంట్ వాడతారు భయ. నిజం కేజీఎఫ్ లో తెలుగు కేజీఎఫ్ ఏదంటే harom hara సినిమా చెప్పుకోవచ్చు అన్న. ప్రతి షాట్ బాగుందన్న, ఎక్కడ లాగిందన్న సినిమా ప్రతి ప్రతి చాలా బాగుంది. బంగారం ఏమని చెప్పిన సినిమా హిట్ అని చెప్పనా, సూపర్ హిట్ అని చెప్పనా, కానీ ఒకటి చెప్పనా, వాషింగ్ పౌడర్ నిర్మా సినిమా చూడకపోతే కర్మ. ప్రతి షాట్ బాగుంటుంది నిజంగా. ఒక డాడీ సెంటిమెంట్ అది ఏం వాడరు మన కేజీఎఫ్ చూసాం కన్నా తందాని నారే తాను తాను అటువంటి సీన్స్ కుప్పలు కుప్పలు అన్న సినిమాలో. నిజంగా చాలా మంటుంది అన్న. ఒక సీన్ ఉంటుంది అన్న థియేటర్ లో, ఏం నరుకుతాడు భయ్యా నిజంగా హీరో, నిజంగా హ్యాట్స్ ఆఫ్. చాలా కొత్త విషయం అన్న. మేము చెప్పాలంటే అన్న, మ్యూజిక్ డైరెక్టర్ నిజంగా నీకు సలాం పెట్టాలి. ఏం బీజం అన్న, ఏం కొట్టా, నీ అడ్రస్ పెట్టు ఫస్ట్, నీ అడ్రస్ పెట్టు. నిజంగా ఇంత మంచి మూవీ, ఇంత మంచి బీజం, అబ్బా బాబా నిజంగా నేను షాక్ అంటున్నా. చాలా బాగుంది బీజం కానీ, ఎలివేషన్ కానీ, సినిమాటోగ్రఫీ కానీ చాలా బాగుంటది. సో అది ఇంకోటి ఎంఆర్ఓ ఆఫీస్ ఒక సీన్ ఉంటుంది అన్న, అబ్బా ఏముంటారని ఆ కేజీఎఫ్ నిజంగా కేజీఎఫ్ లో ఓన్లీ తందరు నానే అది గొప్ప నేను చెప్తాను. అట్లనే కాకుండా దాన్ని అమ్మ మొగడని ఫీలింగ్ వచ్చేది నిజంగా. నేను తెలుగు కూడా చెప్తాను నిజంగా హ్యాట్స్ ఆఫ్, నేను తోడుగా చెప్తున్నా, the Telugu the best movie ఏదంటే harom hara అని చెప్పుకోవచ్చు. మా చిన్న పిల్లాడు కూడా తోడుగొట్టే ఛాన్స్ ఉందన్న. అంత violence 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 violence, ఇది the best movie అని చెప్పుకోవచ్చు. నేను చాలా హ్యాపీ ఫీల్ అయినా the best movie నిజంగా సుధీర్ అన్న లైఫ్ లో. నిజం చెప్తాను, వాషింగ్ పౌడర్ నిర్మా సినిమా చూడకపోతే కర్మ. జానీ జానీ ఎస్ పాప ఏ ముందు బాగా హీరోయిన్ పాప చాలా బాగుంది. ఒక తెలుగు అమ్మాయి లాగా ఏం అల్లరించింది తను చూస్తుంటే నిజంగా అంత బాగా అనిపించింది నాకైతే. నిజంగా వేరే లెవెల్. Thank you so much.
Bro cinema ఎలా ఉంది?
Harom Hara movie excellent ఉంది భయ్య. కంపల్సరీ వెళ్ళి వాచ్ఫుల్ మూవీ, కంపల్సరీ వెళ్ళి మిస్ అవ్వకండి. అసలు మూవీ అయితే చాలా బాగుంది, అసలు చాలా బాగుంది. సుధీర్ బాబు ఫ్యాన్స్ అయితే పండగ చేసుకోవచ్చు. చాలా లాంగ్ లాంగ్ బ్యాక్ సుధీర్ బాబు మంచి ఎలివేషన్ సీన్స్, ఫైట్ సీన్స్ మొత్తం ఎక్సలెంట్ అనిపించే బీజిఎం, ఆర్ఆర్ కానీ, టేకింగ్ కానీ, డాప్ అది కెమెరా టేకింగ్స్ కానీ ఎక్సలెంట్ అనిపించే స్టోరీ లైన్ అయితే చాలా ఎక్సలెంట్ అనిపించింది భయ్య. సుబ్రహ్మణ్య స్వామి ఆ విశ్వరూపం చూపించినట్టు అనిపించింది మనకు. ఆ టేకింగ్ అలా బాగా తీసినాడు భయ్య. బాగా మూవీ అయితే ఎక్సలెంట్ అనిపించింది. ఫాదర్ సన్ బాండింగ్ ఉంటుంది, ఎక్సలెంట్ అనిపించింది మూవీ అయితే. కంపల్సరీ వెళ్ళి చూడండి, మీరు అస్సలు మిస్ అవ్వకండి. మూవీ అయితే ఎక్సలెంట్ అనిపించింది భయ్య. స్టోరీ లైన్ ఫస్ట్ హాఫ్ మనకి ఆ ఇంటర్వెల్ బ్యాక్ ఒక ఫైట్ సీన్స్ ఉంటాయి భయ్య టాకీస్ లో. ఆ ఫైట్ సీన్ మొత్తం గూస్ బంప్స్ వస్తాయి మనకి. తర్వాత ఇంటర్వెల్ బ్యాక్ తర్వాత కూడా ఫైట్ సీన్స్ మొత్తం గూస్ బంప్స్ మొత్తం. బీజం అయితే చాలా గట్టిగా బాగా చాలా బాగా తీశారు భయ్య. బీజం ఆర్ఆర్ అయితే బాగా ఎక్సలెంట్ చూపించారు. మూవీ అయితే ఎక్సలెంట్ అనిపించింది. కంపల్సరీ వెళ్ళి వాచ్ఫుల్ మూవీ. సుధీర్ బాబుకి చాలా లాంగ్ లాంగ్ బ్యాక్ ఒక బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడని నాకు అనిపించింది. కంపల్సరీ వెళ్ళి చూడండి భయ్య. మూవీ అయితే ఎక్సలెంట్ అనిపించింది, బాగుంది భయ్య. కంపల్సరీ వెళ్ళి చూడండి, బాగుంది.
సినిమా సూపర్ బాగుంది, యాక్టింగ్ బాగుంది, యాక్టింగ్ అంతా సూపర్. పాత పాత స్టోరీ అయినా కొంచెం న్యూగా బాగుండదు.
హీరోయిన్ యాక్టింగ్ ఎలా ఉంది?
ఆ?
హీరోయిన్ యాక్టింగ్ ఎలా ఉంది?
బాగుంది హీరో అయితే.
బ్రో, అది ఆ స్లాంగ్ ఉంది కదా, మదనపల్లి స్లాంగ్ అలా
బాగుండదు బ్రో, అంతా బాగుండదు.
తీసిండు సుధీర్ బాబు, హై లెవెల్ గా తీసిండు. బోర్ లేదు అసలు, ఎక్కడ కామెడీ లేకుండా మొత్తము మాసు, పెద్ద మాస్ సినిమా. పెద్ద సినిమాల కొద్ది పెద్దగా ఉంది, చాలా బాగుంది సినిమా, చాలా మంచిగా వచ్చింది. ఇప్పట్లో సినిమా ఏం లేదు, ఇదే సినిమా. అందరు ప్రేక్షకులు చూసి ఆదరించాలి. నెంబర్ 1 సినిమా ఇది, చాలా బాగుంది. నెంబర్ 1 వచ్చినట్టు వచ్చింది. చాలా పాటలు గీటలు, ఎమోషన్ స్టోరీ గీరి అన్ని రకాలు చాలా బాగుంది. Racing and daring and super star Krishna అల్లుడు సూపర్ గా తీసిండు ఆయనతో చాలా బాగుంది సినిమా. అందరు ఆదరించాలి, అందరు వచ్చి చూడాలని నా మనవి.
పిక్చర్ సుధీర్ బాబు గారికి ఇలాంటి పిక్చర్ రావటం చాలా ఆనందించదగ్గ విషయం. యాక్షన్స్, సెంటిమెంట్ మరియు ఫైట్స్ అన్నిట్లోనే హైలైట్గా ఉంది. సూపర్ స్టార్ కృష్ణ గారికి మోసగాళ్లకు మోసగాడు ఎలాగా టర్నింగ్ పాయింట్ అయిందో కృష్ణ గారి జీవితంలో, అలాగే సుధీర్ బాబు గారికి కూడా ఈ పిక్చర్ harom hara టర్నింగ్ పాయింట్ అని తెలియజేస్తున్నాం. ఇందులో బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం ఎక్సలెంట్. అసలు అలాంటి మ్యూజిక్ మన ఇండస్ట్రీకి కొత్తగా వచ్చిన మ్యూజిక్ డైరెక్టర్ వినిపించడం కూడా చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ పిక్చర్ మాత్రం సూపర్ హిట్ అవుతుంది. యాక్షన్ పిక్చర్స్ ఇలాంటివి చాలా చేయాలని సుధీర్ బాబు గారిని కోరుకుంటున్నాం.
మాస్ సంభవం. సుధీర్ బాబు బ్యాక్. చాలా రోజుల తర్వాత ఒక మంచి హిట్ వచ్చిందండి. అవును, సినిమాలో బీజిఎం అసలు మ్యూజిక్ ఆర్ఆర్ నిశ్చిత కొట్టేశారు సినిమాని. బాగా పీక్స్ లో బీజిఎం చాలా పీక్స్ లో ఉంది, చాలా బాగుంది, చాలా బాగుందండి. ఎక్స్ట్రాడినరీ, ప్రతి బాగుందండి. జ్ఞాన్ సాగర్ గారు చాలా బాగా చేశారు.
సూపర్ ఉంది అన్న సినిమా, చాలా బాగుంది అన్న. కంబ్యాక్ అన్న, చాలా హైలైట్ అన్న.
సినిమాలో మీకు నచ్చింది ఏంటి?
సుధీర్ బాబు అన్న యాక్టింగ్ చాలా బాగుంది. నాకు నచ్చింది అన్న సుధీర్ బాబు.